వికారాబాద్ జిల్లా తాండూరు శివదీక్ష సేవా సమితి తాండూరు శివదీక్షాధారణం పదిహేడు ఒకటి ఇరవై ఐదు మండల దీక్ష శుక్రవారం, ఆరు రెండు ఇరవై ఐదు అర్ధమండల దీక్ష గురువారం, ఇరవై మూడు రెండు ఇరవై ఐదు శివపార్వతుల కళ్యాణం ఆదివారం శ్రీ భావిగి భద్రేశ్వర దేవాలయం తాండూరు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతవే. శ్రీ ప్రతి సంవత్సరం మాదిరినే ఈ మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మరి శివదీక్ష మాలాధారణ తేదీ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున మండల దీక్ష ఉంటుంది. అదే విధముగా తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు అర్ధమండల దీక్ష ఉంటుంది. మరి అదేవిధంగా ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు శివపార్వతుల కళ్యాణము ఆదివారం రోజు శ్రీ భావి భద్రేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో జరుగును. ఇట్టి కార్యక్రమాలన్నీ కూడా శ్రీ భావి భద్రేశ్వర స్వామి దేవస్థానంలో తాండూరు శివదీక్ష సేవా సమితి వారి ఆధ్వర్యంలో కలవు. కావున భక్తాదులందరూ కూడా అధిక సంఖ్యలో స్వామివారి యొక్క మాలాధారణ సేవించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలని మనవి. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమః శివాయ.